Hello friends, welcome to Mana Vizianagaram Vlogs. కాకినాడకి కాజా ఫేమస్, తిరుపతికి లడ్డూ ఫేమస్, అనకాపల్లికి బెల్లం ఫేమస్. మరి ఆ అనకాపల్లి పక్కనే ఉన్న ఈ మాడుగులకి హల్వా ఫేమస్. మరి అటువంటి హల్వాని ఎలా తయారు చేస్తున్నారో తెలుసుకుందాం. ఈ హల్వాని తయారు చేయడానికి గోధుమలతో చేస్తారంట. ముందు రోజు నానబెట్టి ఉన్న గోధుమల్ని బాగా కడిగి ఇప్పటికీ కూడా ఒక రోట్లోనే రుబ్బుతారంట. అలా రుబ్బిన పిండి నుండి పాలు వేరు చేసి ఆ పాలని ఇప్పుడు మీకు కనిపిస్తున్న కట్టెల పొయ్యి మీద పెద్ద ఇత్తడి కళాయిలో వేసి కలుపుతారంట. అది రంగు వచ్చినంత వరకు అలా కలుపుతూనే ఉంటారంట. ఎలాంటి మిక్సీలు, గ్రైండర్లు వాడకుండా ఈ రోజుల్లో కూడా రుబ్బురోలు మీదే రుబ్బుతారు. అలా చేస్తేనే దాని రుచి బాగుంటుంది అని అంటున్నారు. ఈ హల్వాని తయారు చేయడానికి ఫ్రెష్ నెయ్యిని మాత్రమే యూజ్ చేస్తారు. ఒక 5 కేజీల హల్వా తయారు చేయడానికి 4 లీటర్ల నెయ్యి వాడతారంట. ఇప్పటికీ కూడా కట్టెల పొయ్యి మీద చేస్తున్నారు. ఇత్తడి మూకుడు తప్ప ఇంకొకటి యూజ్ చేయరు. ఈ రెసిపీస్ తెలుసుకొని చాలామంది ట్రై చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ ఈ రుచిని మాత్రం మించలేకపోయారంట. అంత రుచిగా ఉంటుంది. మరి ఈ మాడుగులలోనే పుట్టిన ఈ హల్వాకి ఎంతోమంది ఫ్యాన్స్ ఉన్నారు. మేము మాడుగుల్లా వెళ్తున్నామంటే చాలు మాకు మాడుగుల హల్వా తేవా అనే ఫ్రెండ్స్ అయితే చాలామంది ఉన్నారు. మీలో కూడా అటువంటి ఫ్రెండ్స్ ఉండే ఉంటారు. అలాంటి వాళ్ళు కిందన కామెంట్ చేయండి ఎంతమంది ఉన్నారు. లేదు మాకు మాడుగులలోనే తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఈ హల్వా గురించి మాకు తెలుసు అన్న వాళ్ళు టేస్ట్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ రీల్ షేర్ చేయండి. ఇప్పుడు చూస్తుంది ఏంటంటే ఆ పిండిని నెయ్యి వేసి రంగు వచ్చినంత వరకు అలా కలుపుతూనే ఉంటారు. అది గంటలు గంటలు అవుతూనే ఉంటుంది. కానీ ఎక్కడ ఆగకుండా కింద నుంచి మీదకి, మీద నుంచి కిందకి అలా కలుపుతూనే ఉంటారు. ఇంకా నెయ్యి పడాల్సి వస్తే మాత్రం వేస్తూ కూడా కలుపుతూనే ఉంటున్నారు. వీడియోలో చూపిస్తుంది ఆ కలుపుతున్నారు కదా, ఆ కలుపుతున్న గరిటె కూడా ఇత్తడితే మాట. ఇత్తడి దాంతోనే తయారు చేసి వాడుతున్నారు అన్నమాట. ఇప్పుడు ఆ మూకుడు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక 5 కేజీలు కూడా తయారు చేస్తారన్నమాట. ఈ 5 కేజీల హల్వాకి 3 కేజీల జీడిపప్పు వాడతారంట. అంటే ఒక రకంగా మనం ఆ జీడిపప్పుతో టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. అంతేకాకుండా మనం ఆర్డర్ ఇస్తే మాత్రం బాదం అండ్ పిస్తా అండ్ మనకి ఏ డ్రై ఫ్రూట్స్ కావాలన్నా సరే ఆ డ్రై ఫ్రూట్స్తో కూడా చేసి మనకి ఇస్తారంట. ఈ హల్వా తయారీ ద్వారా ఎంతో మందికి ఆ ఊర్లో ఉపాధి ఉంది. మీరు ఎప్పుడైనా సరే వైజాగ్ ఏరియాలో కానీ లేదంటే ఇంకెక్కడైనా సరే ఒక బండి మీద మాడుగుల హల్వా, మాడుగుల హల్వా అనే అమ్మే చూసే ఉంటారు మీరు. సో ఎప్పుడైనా అలా చూసినట్లయితే ఒక్క పీస్ కొనుక్కొని తిని ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అప్పుడు దీన్ని తయారు చేయడానికి మార్నింగ్ 5కి స్టార్ట్ చేస్తారంట. అది మళ్ళీ మధ్యాహ్నం 1 గంట వరకు చేస్తూనే ఉంటారంట. అప్పటికి అది ఒక దగ్గరగా అయ్యి ఒక ప్లేట్ మీద తీసుకుంటారన్నమాట దాన్ని. అప్పుడు చల్లారబెడతారన్నమాట దాన్ని.
అంత కష్టపడుతున్నారు కాబట్టే ఆ హల్వాకి అంత రుచి వస్తుంది. ఇళ్ళల్లో ఎలాంటి శుభకార్యాలైనా అంటే పెళ్ళిళ్ళకి కానీ ఏదైనా ఫంక్షన్లకు కానీ మీరు ఆర్డర్ ఇస్తే వాళ్ళు సప్లై కూడా చేస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ నుండి అదర్ కంట్రీస్ కూడా పంపిస్తున్నారు. ఇంటర్నేషనల్ మార్కెట్లో దుబాయ్, కువైట్ వంటి దేశాల్లో కూడా చాలా బాగా డిమాండ్ ఉంది ఈ మాడుగుల హల్వాకి. ఈ బిజినెస్ బాగా అవుతుందని ఫుడ్ లైసెన్స్ తీసుకొని కూడా ప్రాసెసింగ్ కూడా చేస్తున్నారు. దీనివల్ల కస్టమర్స్కి ఏమేమి వేసి యూజ్ చేస్తున్నారో అని ట్రాన్స్పరెంట్గా మొత్తం కస్టమర్కి అంతా తెలుస్తుంది అన్నమాట. మొత్తం అంతా న్యాచురల్గా తయారు చేస్తున్నారు కాబట్టి ప్రతిదీ వాళ్ళకి తెలుసుకొని కూడా ఆర్డర్ ఇస్తున్నారు అనమాట. ఈ మాడుగుల హల్వాని దంగేటి ధర్మారావు అనే ఒక స్థానిక వ్యక్తి 1890లో తయారు చేసినట్లు ఇక్కడ వారంతా చెప్తున్నారు. అయితే ఇక్కడి నుండి ఊరిలో వివిధ కుటుంబ వాళ్ళందరూ కూడా ఇప్పటికీ తయారు చేసి సేల్స్ చేస్తున్నారన్నమాట. మాడుగుల హల్వా ఎంత ఫేమస్ అంటే మాడుగుల అనే పేరు చెప్పగానే హల్వా అనే పేరు గుర్తొచ్చేలా ఫేమస్ అయింది మాట. అలా పంచదార పాకంతో చేసిన ఈ హల్వా బాగా దగ్గర పడ్డాక ఒక వెడల్పు ప్లేట్లో తీసుకొని అందులో పరిచి వేడి మీద ఉన్నప్పుడే దానికి మళ్ళీ జీడిపప్పును మీదన వేసి అదుముతారంట. అలా చల్లారబెట్టిన తర్వాత ఆ హల్వాని లోపలికి తీసుకువెళ్ళి ఒక పెద్ద చాకుతో ఆ హల్వాని కొద్ది కొద్ది పార్ట్స్గా కోస్తారన్నమాట. ఆ కోసిన పార్ట్స్ని ఒక చిన్న చిన్న ముక్కలుగా కోసి దానికి కవర్ పెట్టి మిగతా బాక్సెస్లో వేస్తారన్నమాట. అంటే మనకి ఆర్డర్ ప్రకారం అలా చేసి ఇస్తారు. నార్మల్గా ఇవ్వమన్నా కూడా ఓ పావు కేజీల లెక్క, అర కేజీల లెక్క అండ్ మనం ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ లెక్కన కూడా మనకి సప్లై అనేది చేస్తారన్నమాట. అయితే ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్న ఈ ఫ్యామిలీ ఏంటంటే వాళ్ళు ఇంటి నుండే సర్వీస్ అనేది స్టార్ట్ చేశారన్నమాట. ఇప్పటికీ కూడా ఇంటి నుండే మొత్తం ఎక్కడికైనా డెలివరీ చేస్తారన్నమాట. ఇప్పుడు మీకు చూస్తుంది కూడా ఒక డెలివరీకి సంబంధించిందే మాట. అది వేరే ఊరికి పంపించడానికి డెలివరీ చేశారు. అండ్ ఈయనకి లైసెన్స్ కూడా తీసుకున్నారన్నమాట. ఈ ఫుడ్కి లైసెన్స్ కూడా తీసుకొని హల్వా అనేది మేకింగ్ చేస్తున్నారు. అయితే ఇంతకీ హల్వా ఎలా ఉందో ముందు మనం టేస్ట్ చేసేద్దాం. ఫ్రెష్గా చేసిన హల్వాని ఇప్పుడే ఇచ్చారన్నమాట. ఎంత బాగుందంటే మాడుగుల హల్వా కొంచెం సాగుతుంది, చెయ్యంతా నెయ్యే మాట, అంత టేస్టీగా ఉంటుంది తెలుసా. ఎప్పుడైనా ట్రై చేయండి.
సో ఫ్రెండ్స్, ఇప్పుడే అయితే మనం వచ్చేసాము. అక్కడైతే తయారు చేయడం, అన్ని ప్యాకింగ్ చేయడం అన్నీ అయిపోయాయి. మనం కొన్ని ఐటమ్స్ అయితే కొనుక్కున్నాము. అవి ఏంటో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, ఒక్కసారి చూసేయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ బాక్స్ ఐటమ్ అంతా పావు కేజీ మాట. సో ఇలాగ 1 2 3 4 5 6 7 8 9 టోటల్ 10 పావు కేజీస్ తీసుకున్నాము. అన్నీ నాకు కాదులేండి, మిగతా అక్కడ ఉంటారు కదా వాళ్ళకి పంచడానికి, I mean మా రిలేటివ్స్కి. ఇక్కడ చూస్తుంటే పావు కేజీ వచ్చేసి 100 రూపీస్ పడుతుంది. 1 2 3 4 5 6 7 7 పీసెస్ వస్తున్నాయి అన్నమాట 100 రూపీస్కి. ఇది పావు కేజీ ప్యాకెట్. అలాగే అర కేజీ కూడా ఉంది. ఇది అర కేజీ ఈ బాక్స్ ఐటమ్స్లో ఇలా వస్తుంది. టోటల్ 14 to 15 pieces ఉంటాయి. సో ఎప్పుడైనా ఈ చోడవరం, అనకాపల్లి ఈ ఏరియాస్కి వస్తే మాడుగుల వచ్చి హల్వా తీసుకోండి, చాలా బాగుంది.
అయితే ఇప్పుడు మీకు వీడియోలో చూస్తుంది ఏంటంటే మాడుగుల ఊరు మాట. ఆ మండలం అంతా ఇదే మాట. ఇక్కడ ఎక్కడ చూసినా మాడుగుల హల్వాలే ఉంటాయి. అయితే మీకు స్పెషల్ మాడుగుల హల్వా కావాలి అంటే ఆయన ఫోన్ నెంబర్ అండ్ ఆయన విజిటింగ్ కార్డ్ నేను ఇక్కడ మెన్షన్ చేస్తాను. ఒకసారి చెక్ చేసి ఆర్డర్ తీసుకోండి. ఈ ఊర్లోకి వస్తే ప్రతి షాపు అక్కడే కనిపిస్తుంది అన్నమాట. ఎక్కడ చూసినా మాడుగుల హల్వాయే కనిపిస్తుంది. ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియో కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయి, సపోర్ట్ చేయండి. Thank you for watching. Do subscribe Mana Vizianagaram Vlogs. Please like, share and comment.